Listen and Relax స్వాగతం. పిల్లలు, కొంగ జపం గురించి మీకు తెలుసా? ఈరోజు మనం దాని గురించి తెలుసుకుందాం. కొంగలు నీటిలో చేపల్ని వేటాడడానికి ఒంటి కాలిపై నిల్చోవడం చూస్తుంటాం. దీన్నే కొంగ జపం అంటుంటారు. పక్షులు ఇలా నిల్చోవడం వెనుక శాస్త్రీయ విషయం దాగి ఉంది. పక్షుల కాలి అడుగు భాగంలో రీటా మిరాబిల్ అనే రక్తనాళాలు ఉంటాయి. వీటితో దేహమంతటికి రక్త సరఫరా సజావుగా జరగడంతో పాటు శరీర ఉష్ణోగ్రతను నియంత్రిస్తాయి. పక్షులు ఆహారం కోసం ఎక్కువసేపు నీటిలో నిలబడిన సమయంలో శరీర ఉష్ణోగ్రతలు తగ్గి జీవక్రియలు మందగిస్తాయి. దీనిని నివారించేందుకు కొంగలు నీళ్ళలో ఉన్న సమయంలో ఒంటి కాలిపై నిల్చుంటాయి. మరో కాలిని రెక్కల కింద శరీరానికి తగిలేలా ఉంచుకొని శరీర ఉష్ణోగ్రతను సమన్వయం చేసుకుంటాయి. కండరాల శక్తిని ఆదా చేసుకుంటాయి. ఇలా కాళ్ళను మారుస్తూ వేటను కొనసాగిస్తాయి. చేపలు కనపడగానే చక్కగా వాటిని ముక్కుతో కరుచుకుంటాయి. దీనినే దొంగ జపం అని కూడా సరదాగా అంటుంటారు. చూసారా పిల్లలు, మనిషి అయినా జంతువు అయినా చిన్న పక్షి అయినా కూడా ఎంతో శ్రమిస్తే తప్ప ఆహారం అనేది వాటికి దొరకదు. Thank you.